Hi friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, శారీ టెజల్స్ అండి. ఇది ఈజీగా మనము ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. అందరూ చూపించుంటారు, కాకపోతే నేను కొంచెం నాకు తెలిసిన పద్ధతిలో ఈజీగా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే నేను మెటీరియల్ తీసుకున్నాను. ఈ మెటీరియల్ మీకు తెలిసే ఉంటుంది, ఇలా దొరుకుతుంది కదా మెటీరియల్ వచ్చేసి. ఒక నార్మల్ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇవి ఫస్ట్ కుచ్చులు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా మీకు తెలుసు కదా. రెడీ చేసేసి ఇక్కడ కొంచెం గమ్ పెట్టాను అనమాట. గమ్ పెట్టేసాను, దీనికి గమ్ పెట్టి చుట్టాను. ఇది ఐరన్ కూడా చేసుకోవాలి, చాలామందికి తెలీదు. ఐరన్ చేయడం వల్ల ఇలా నీట్గా వస్తుంది. ఐరన్ చేయకుండా చేస్తే ఇలా నీట్నెస్ ఉండదు అనమాట. ఈ అన్నీ కూడా నేను ఫస్ట్ రెడీ చేసేసుకొని ఇట్లా ఐరన్ చేసి పెట్టుకున్నాను. కంపల్సరీ ఐరన్ చేయండి. చాలామంది చూపిస్తున్నారు కానీ ఐరన్ చేయడం అనేది చూపించట్లేదు. ఐరన్ చేయడం వల్ల ఏంటంటే స్ట్రైట్నింగ్ ఉన్నా దాంతో కూడా స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు. ఇది నీట్గా వస్తాయి, పువ్వులు ఏవి కూడా లేవకుండా నీట్గా ఉంటాయి. చీరకు కట్టిన తర్వాత కుచ్చులు అవి కూడా నీట్గా కనిపిస్తాయి. అయితే నేను కొన్ని రెడీ చేసేసాను మీకోసమని, ఒక రెండు ఇట్లా ఆపి ఉంచాను అనమాట. ఇలా గమ్ పెట్టేసి ఉంచుకోవాలి. ఇది 100 లైన్స్, ఇవి డబల్ చేస్తే 200. ఒక అట్టని తీసుకొని దానికి చుట్టానండి. మీకు తెలిసే ఉంటుంది ప్రాసెస్, తెలియకపోతే కనుక మీరు నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఎప్పుడైనా పూర్తిగా చూపిస్తాను. నేను ఇక్కడ వరకు అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ తర్వాత ఈజీ ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను మీకు. ఇది ఒక రింగ్ తీసుకున్న తర్వాత మనకు కుచ్చు ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది తీసేసుకొని ఇలా ఇది తీసుకున్న తర్వాత ఈ దారం ఉంది కదా, చాలామంది నీడిలు ఎక్కించుకొని దాన్ని ముడి వేయడం అవి చేస్తూ ఉంటారు కదా. నేను ఈజీ ప్రాసెస్ చూపిస్తాను నేను మీకు. ఇది చూడండి, ఫస్ట్ ఇది నీట్గా ఇలా అనుకున్న తర్వాత ఈ థ్రెడ్ తీసుకోండి. ఈ థ్రెడ్ని ఫస్ట్ దీంట్లోంచి ఒక్కసారి ఇట్లా వేసేసి ఇది కూడా దీంతో పట్టుకోండి ఇలా ఇలా. తర్వాత చుట్టండి దీన్ని ఇలా 1 2 3 4 5. తర్వాత మీకు పూలు అల్లడం వస్తుంది కదా, ఇలా అనేసి ఇలా ముడి వేసేయడమే. ఇవి ఒక 6 టైమ్స్ 7 టైమ్స్ చేయండి. 2 3 4 5 6. గట్టిగా చూడండి, అయిపోయింది చూడండి, కంప్లీట్ అయిపోయింది. దీన్ని మళ్ళీ మనం నీడీలు ఎక్కించుకున్నాయి కుట్టాల్సిన పని లేదు. మీకు పూలు అల్లడం వస్తే ఇది వచ్చినట్టే. చూడండి, ఫినిష్ అయిపోయింది. ఇంకోటి చూపిస్తాను.
దీంట్లో తీసుకొని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకోండి. నీట్గా ఇలా అనుకోండి. ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఈ సెంటర్లో ఈ దారం ఇలా పెట్టేసి 1 2 3 4 5 తర్వాత పూలు అల్లినట్టే 1 2 3 4 5 6 చాలు. టైట్ టైట్ చేసేసాను. ఫినిష్. మీకు పూలు అల్లడం వచ్చే ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఇలా ఎంత కావాలో అంత తీసుకోండి. మనకి ఎంత పొడవు కావాలో అంత తీసేసుకున్న తర్వాత నీట్గా పట్టుకొని ఇక్కడ మాత్రం నీట్గా సెంటర్లో చూసుకొని దారం చూడండి. ఒక చేత్తో ఇలా పట్టుకున్నాను కదా, ఇదిగో ఇలా 1 2 3 4 5 ఇలా పెట్టేసి 1 2 3 4 5 6 అయిపోయింది. చూడండి, ఈ విధంగా చేసుకొని శారీకి డైరెక్ట్గా మనం కుట్టుకోవడమే. పాయింట్స్ శారీకి ఎంత దూరం మీద మీరు కుట్టదలుచుకున్నారో అది పెట్టేసి లైన్గా దీన్ని ఇక్కడ నుంచి కుట్టేసుకోవడమే. కుట్టిన తర్వాత పిక్ ఒకటి పెడతాను నేను మీకు అది తెలిసే ఉంటుంది కుట్టుకోవడము. ఈ తయారు చేసే ప్రాసెస్ అనేది నేను చూపించాను. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు ఇంకో కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Okay, bye. So శారీకి కూడా కుట్టేసాను, ఎంత అందంగా వచ్చాయో చూడండి. నీట్గా స్టిచ్ చేసేసాను. కాకపోతే ఏంటంటే నేను అవి కుట్టిన తర్వాత వీటికి ఏం చేశానంటే కొంచెం ఈ రౌండ్గా గమ్ పెట్టేశాను ఈ థ్రెడ్కి. ఆ రౌండ్గా చుట్టాను కదా, మీకు వీడియోలో చూపించాను కదా. మీకు కొంచెం డౌట్ అట్లా ఏం లేకుండా చిన్న గమ్ము చుక్కలాగా అంటించేసి రౌండ్గా ఇట్లా అనేసేయండి, టైట్గా అయిపోయినాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా రాకుండా బాగా నీట్గా వచ్చేసింది. మీరు కూడా ఇలా చేసుకొని ఈజీగా చేసేసుకోండి. Okay, bye.